క్రికెట్ లవర్స్కు పండుగ లాంటి వార్త. మూడు సార్లు తలపడనున్న భారత్ పాకిస్తాన్. ఈసారి కూడా అభిమానులు భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మొత్తం 8 జట్లు పాల్గొంటున్నాయి. రెండు గ్రూపులుగా విభజించారు. గ్రూపు ఏలో భారత్, పాకిస్తాన్, యుఏఈ, ఓమన్ జట్లు ఉన్నాయి. గ్రూపు బిలో శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్లు ఉన్నాయి. అభిమానులంతా ఎదురుచూస్తున్న బిగ్ ఫైట్ మాత్రం సెప్టెంబర్ 14న భారత్ పాకిస్తాన్ మధ్య జరగనుంది. ఆసియా కప్ 2025లో భారత్ మ్యాచ్ల షెడ్యూల్. భారత్ గ్రూపు దశలో మూడు మ్యాచ్లు ఆడనుంది. సెప్టెంబర్ 14న ఎంతో ఆసక్తిని పెంచుతున్న మ్యాచ్లో పాకిస్తాన్తో తలపడనుంది. సెప్టెంబర్ 19న ఒమన్తో పోటీ పడుతుంది. ఈ మూడు మ్యాచ్లలో విజయాలు సాధిస్తే సూపర్ 4లో స్థానం ఖాయమవుతుంది. ఆసియా కప్ 2025లో పాకిస్తాన్ మ్యాచ్ల షెడ్యూల్. సెప్టెంబర్ 14న భారత్తో తలపడనుంది. గ్రూప్ స్టేజ్లో చివరి మ్యాచ్లో సెప్టెంబర్ 17న యుఏఈతో పోటీ పడనుంది. ఈ మ్యాచ్లలో కనీసం రెండు విజయాలు సాధిస్తే పాకిస్తాన్ కూడా సూపర్ 4కి అర్హత సాధిస్తుంది. భారత్ పాకిస్తాన్ తలపడే మూడు అవకాశాలేంటి? ఈ ఆసియా కప్లో భారత్ పాకిస్తాన్ జట్లు ఒకేసారే కాకుండా మూడు సార్లు తలపడే అవకాశం ఉంది. అవకాశాలు గమనిస్తే, నెంబర్ 1, మొదటి మ్యాచ్ సెప్టెంబర్ 14న దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో భారత్ పాకిస్తాన్ గ్రూప్ స్టేజ్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ రాత్రి 8 గంటలకు ప్రారంభమవుతుంది. నెంబర్ 2, రెండో ఫైట్. రెండు జట్లు సూపర్ 4లోకి ప్రవేశిస్తే సెప్టెంబర్ 21న మళ్లీ తలపడతాయి. నెంబర్ 3, మూడవ మ్యాచ్. రెండు జట్లు ఫైనల్లోకి చేరితే సెప్టెంబర్ 28న మూడవసారి తలపడే అవకాశం ఉంటుంది. అభిమానులకు పండగే. ఆసియా కప్ 2025లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్లు అత్యంత ఆసక్తికరంగా మారనున్నాయి. ఒకసారి కాకుండా మూడు సార్లు ఈ జట్లు తలపడితే క్రికెట్ అభిమానులకు ఇది నిజమైన పండుగ కానుంది. ఫైనల్లో ఈ రెండు జట్లు తలపడితే ఆసియా కప్ 2025 మరింత రసవత్తరంగా మారనుంది.